ఇప్పుడు చాలా మందికి ఒక అపోహ ఉంది, జాఫరాబాద్ సెకండ్ టైం కట్టట్లేమని.
అట్లా ఏముండదన్న. హెవీ సైజ్ buffalo అన్న చూడండి, 16 లీటర్స్ కెపాసిటీ దీన్ని, కానీ 12 రెడీ ఉంది ఇప్పుడు.
అందుకోసం హెవీ సైజ్, అవును సైజు బాగుంది, ఇది హెవీ సైజ్ ఉంది. 16 లీటర్ల పాలిచ్చే గేదె. 12 ఇప్పుడైతే చూసుకోవచ్చు రైతులు.
చూసుకోవచ్చు. డాక్టర్ని ఫోన్ చేసినాం, అన్నా నేను సాయంత్రం వస్తా, అన్నా నేను రేపు వస్తా, రేపు వచ్చి సేమ్ అనేస్తా అంటే పర్సంటేజ్ తగ్గిపోతుంది. ఇది డెలివరీ అయ్యి 6 డేస్ అయిందన్న.
6 రోజులు అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని లీటర్లు పాలు పిండొచ్చు? జున్ను పాలు 6-7 రెడీగా ఉన్నాయా?
ఇప్పుడు దీనికి 6-7 రెడీ ఉందన్న.
ఓకే
8-9 లీటర్స్ కెపాసిటీ. అది చూడండి పెద్ద బర్రె.
ఓకే, 8-9 లీటర్లు అయితే పూటకేగా మీరు చెప్పేది?
పూటకి 8 లీటర్ పాలు ఖచ్చితంగా ఇస్తుంది అన్న.
ఓకే,
అసలు ఇన్నేటి బర్రెలే లేవు అన్న, ఇన్నేటివి అన్నీ ప్రెగ్నెంటే.
ఇనేటివి లేవు అసలు. ఓకే,
ఇప్పుడు మనమే ఇంత చూసి మనకు 7-8 డేస్ టైం పడ్డది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. జాఫరాబాద్ లోడ్లు అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన లోడ్లు అయితే దిగాయని చెప్పారు. ఎన్ని గేదెలు దిగాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, అవి ఎన్నో ఈతలు ఉన్నాయి, వాటి ప్రైస్ రేంజ్ అయితే ఒకసారి కనుక్కుందాం. నమస్తే ఇమ్రాన్ భాయ్, ఒక్కసారి ఈరోజు మన రాయల్ డైరీ ఫామ్లో ఎన్ని లోడ్ల గేదెలు దిగాయి, ఏ బ్రీడ్కి సంబంధించినవి?
అన్న నమస్తే అన్న. అన్న టోటల్ 3 లోడ్స్ దిగినాయి అన్న.
ఓకే
ఒకటేమో murra ఉంది, ఇంకా 2 జాఫరాబాద్ వచ్చినాయి.
ఓకే, రెండైతే జాఫరాబాద్, ఒకటైతే ఒక లోడు murra, మొత్తం 30 buffaloes పైనే.
ఒక లోడ్ murra వచ్చింది. 30 buffaloes ఉన్నాయి.
ఓకే, ఎట్లా ఉన్నాయి ఇప్పుడు సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది, ఎట్లా ఉన్నాయి రేట్లు?
చాలా కాస్ట్లీ అన్న, బర్రెలే దొరుకుతలేవు అక్కడ, బర్రెలు సరిగా దొరకట్లేదు.
అక్కడ దొరకట్లేవా? ఓకే, లాస్ట్ టైం మీరు haryana వెళ్ళారు కదా, ఇప్పుడు గుజరాత్ వెళ్ళారా?
haryana వెళ్ళాను,
మరి జాఫరాబాద్కి మీరు వెళ్ళారా?
గుజరాత్ కూడా వెళ్ళినాం ఇప్పుడు.
ఓకే, ఎట్లా ఉంది పర్చేసింగ్, ఎట్లా చేశారు, ఎన్ని రోజులు టైం పట్టింది?
అసలు ఇన్నేటి బర్రెలే లేవు అన్న, ఇన్నేటివి అన్నీ ప్రెగ్నెంటే.
ఇనేటివి లేవు అసలు. ఓకే,
ఇప్పుడు మనమే ఇంత చూసి మనకు 7-8 డేస్ టైం పడ్డది.
7-8 డేస్. ఓకే, ఒక లోడ్ సెలెక్ట్ చేసుకోవడానికి 7-8 డేస్ టైం పట్టింది.
చాలా టైం పడ్డది. ఇనేటివి బర్రెలు లేవు, చాలా అన్నీ ప్రెగ్నెంటే ఉన్నాయి ఆడ.
లేవు. ఓకే, చాలా అంటే మనం
ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి అన్నీ ఇనేటివి, మనం జున్ను పాలు చూసి తీసుకొచ్చినాం.
ఓకే తీసుకోవచ్చు ఓన్లీ జున్ను పాలు చూసి.
ఇంకా అన్ని బర్రెలు మన దగ్గర చూడండి, అది మైలనే పడుతుంది అన్నిటికీ.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి? ఇప్పుడు వచ్చినాయి మొత్తం
అన్నీ మనం ఇది జున్ను పాల మీద చూసి వచ్చినాం.
అంతే, వారం లోపల
అన్ని వారం లోపలనే, వారం 6 days 7 days maximum అంతే.
6 days 7 డేస్. ఓకే, ఎందుకంటే అక్కడ గేదెలు అయితే అన్ని ప్రెగ్నెంట్తో ఉన్నాయి.
అన్నీ మేము అక్కడ జున్ను పాలు చూసే తెచ్చినాం.
ఓకే, చూసుకోవచ్చు.
ఇది అయితే బండిలు అయినింది ఇది.
ఇదే ఓకే, ఫస్ట్ buffalo తీసుకొస్తున్నారు. ఇదైతే బండిలో డెలివరీ అయిందని చెప్పారు.
ఇంకా దీనికి జున్ను పాలే ఉంది ఇది. ఇంకా
ఇంకా జున్ను పాలే ఉంది. ఓకే, చూసుకోవచ్చు. మనకి ఎన్ని రోజులు టైం పట్టింది అక్కడి నుంచి గుజరాత్ నుంచి మన రాయల్ dairyfarm రావడానికి?
అన్న 5-6 డేస్ టైం పడుతుంది అన్న.
5-6 డేస్. ఓకే, చూసుకోవచ్చు. మనకి 5-6 రోజులు అయితే.
ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది కదా, అందుకనే కొంచెం
అవును, ఓ మనకి పల్టా చూసుకోండి.
పల్టా
ఫస్ట్ buffalo అయితే తీస్తున్నారు. మొత్తం అయితే 2 లోడ్ల జాఫరాబాద్, ఒక లోడ్ అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే దిగాయని చెప్పారు. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. దీని గురించి ఒకసారి చెప్పరా ఇమ్రాన్ భాయ్, ఎన్నో ఈత ఉంటుంది, పాల కెపాసిటీ ఎంత?
అన్న. ఇది సెకండ్, ఇది రెండో ఈత అన్న.
రెండో ఈతలు ఉందా?
ఇంకా జున్ను పాల మీద ఉంది. టైంకి 4-4 లీటర్ జున్ను పాలు ఇస్తుంది.
4-4 లీటర్ జూన్. ఇప్పుడు చూసుకోవచ్చా రైతులు? చూసుకోవచ్చు.
చూసేవచ్చు, ఎవరైనా వచ్చి పిండుకొని చూసుకొని తీసుకోవచ్చు.
దూడ ఉందా దీని కింద?
దూడ ఉందన్న,
ఓకే, చూసుకోవచ్చు. ఇదైతే ప్రజెంట్ అయితే జున్ను పాలు 4-4 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఎన్నో ఈత? రెండో ఈతలు ఉందా?
రెండో ఈత అన్న.
రెండో ఈతలు ఉంది. 4 రూములు కూడా సమానంగా చూసుకోండి, 4 దారాలు చూసుకోండి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు.
దీనికి టైంకి 8 లీటర్స్ పాలు రెడీ ఉందన్న.
మరి ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యేది?
ఇది డెలివరీ అయ్యి 6 డేస్ అయిందన్న.
6 రోజులు అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని లీటర్లు పాలు పిండొచ్చు, జున్ను పాలు 6-7 రెడీగా ఉన్నాయా?
ఇప్పుడు దీనికి 6-7 రెడీ ఉందన్న.
ఓకే
8-9 లీటర్స్ కెపాసిటీ. అది చూడండి పెద్ద బర్రె.
ఓకే, 8-9 లీటర్లు అయితే పూటకేగా మీరు చెప్పేది?
పూటకి 8 లీటర్ పాలు ఖచ్చితంగా ఇస్తుంది అన్న.
ఓకే, పూటకు వచ్చేసి ఓకే చూసుకోవచ్చు.
చూడండి దీని అడ్డర్ క్వాలిటీ చూడండి మీరు,
మనకి ఎన్నో అయితే ఉంటుంది అందాదా ఇమ్రాన్ భాయ్?
అడ్డర్ క్వాలిటీ బ్రీడ్ కూడా.
ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అందాదా ఇది?
ఇది రెండో అవుతుంది అన్న, ప్యూర్ గిర్ బ్రీడ్ అన్న ఇది.
రెండో అయితలో ఉందా? చూసుకోండి మనకి. ఓకే, జాఫరాలో గిర్ బ్రీడ్ అని చెప్తున్నారు. ఇక్కడ మనకి 18 లీటర్ల కెపాసిటీ, 18 లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. చూసుకోండి, మనకి వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. ఇక్కడ 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోవాలి. ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత కొనుగోలు చేయాలి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు అండి. 4 రూములు సమానంగా ఉన్నాయా లేదా చూసుకోవాలి. పాల దారాలు కూడా చూసుకోండి. ఇక్కడ ఉండడానికి ఉన్నాయా ఫెసిలిటీస్ ఉన్నాయా ఇమ్రాన్ భాయ్?
అన్నీ ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, రూమ్స్, లంచ్ ఫెసిలిటీ ప్రతి అన్నీ ఉంటాయి అన్న.
ఓకే, అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఒక 2-3 డేస్ ఉండి మీరు మంచిగా చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే, దూరం నుంచి
ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మన దగ్గర, దాని ఛార్జెస్ సపరేట్.
వచ్చే రైతులు జాగ్రత్తగా ఇక్కడ ఉండి చూసుకోవచ్చు.
కానీ
ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, చూద్దాం. అజయ్ భాయ్,
దీనికి ఇప్పుడు 5-5 లీటర్స్ రెడీ ఉంది. హే
5-5 లీటర్స్, ఇప్పుడు 5-5 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె. ఇప్పుడు వాటి కొమ్ములు కొంచెం లావు ఉన్నాయి, వీటి కొంచెం సన్నగా ఉన్నాయి. డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా దీంట్లో జాఫరాలో?
డిఫరెన్స్ ఏం లే అన్న, అది బ్రీడ్, మదర్ ఫాదర్ ఎట్లా ఉంటాయి.
సేమ్ బ్రీడ్ అంతే. ఆ రేటుని బట్టి మనకి
అవును, అది గిర్ బ్రీడ్ జాతి అన్న, అది
ఓకే, అది జాఫరాలో గిర్ బ్రీడు, ఇది మామూలుగా Jafrabadi.
Jafrabadi నార్మల్.
ఓకే, దీని ఇప్పుడైతే ప్రజెంట్ 5-5 లీటర్ పాలు.
5-5 లీటర్ దీనికి రెడీ ఉందన్న.
యాక్చువల్ milk కెపాసిటీ ఎంత?
అన్న 12 అయితే ఖచ్చితంగా ఉంటాయి అన్న.
ఓకే, 12 లీటర్ల పాలు ఇచ్చే గేదె.
మనం ఇప్పుడు రెడీ ఉన్నది చెప్తున్నాం, 5-5 అయితే రెడీ ఉన్నాయి, కానీ 6-6 ఖచ్చితంగా ఇస్తాయి ఒక 10 డేస్ సెట్ అయితే.
ఓకే, ఇప్పుడు రెడీ ఉన్నాయి, 5-5 అయితే రెడీ ఉన్నాయి. ఓకే, సెట్ అయితే 6-6 లీటర్ల పాలు ఇస్తున్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, మనకి క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి. రేట్లు అయితే ఒకసారి అడుగుతారు. రేట్ల విషయం ఎట్లా ఉంటుంది ఇమ్రాన్ భాయ్ మన ఫామ్లో స్టార్టింగ్?
రేట్లు అన్న ఇప్పుడు మన దగ్గర 90,000 నుంచి 1,75,000 వరకు ఉన్నాయన్న.
ఓకే, 90,000 నుంచి అయితే 1,75,000, 1,75,000 వరకు ఉన్నాయి.
1,75,000.
జాఫ్రాలో స్టార్టింగ్, జాఫ్రాలో కూడా సేమా?
జాఫ్రాలో స్టార్టింగ్ 80,000 నుంచి,
80,000 నుంచి. ఓకే, 80,000 నుంచి అయితే ఉన్నాయి జాఫ్రాలో అయితే. చూసుకోవచ్చు మీరు, గేదె క్వాలిటీని బట్టి milk కెపాసిటీ బట్టి ఉంటుంది.
80,000 నుంచి ఉంటుంది. పూటకి 5 లీటర్ పాలు రెడీ ఉన్నాయి, కానీ షార్ట్ సైజ్ buffalo ఉంటుంది అంతే, సైజ్ చిన్న ఉంటాయి, అందుకే ప్రైస్ తక్కువ ఉంటుంది.
పూటకు 5 లీటర్ పాలు. ఓకే ఓకే, సైజ్ చిన్నగా ఉంటుంది కాకపోతే 85లో మనకి గేదె దొరికిద్ది.
85లో గేదె దొరుకుతుంది
ఓకే, 85, 85,000 అయితే గేదె దొరికింది అని చెప్తున్నారు. 5-5 లీటర్ పాలు ఇచ్చేది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. దీని డీటెయిల్స్ చెప్పరా ఇమ్రాన్ భాయ్ ఒకసారి?
అన్న. ఇది కూడా పూటకి 5.5, 6 అట్లా రెడీ ఉన్నాయి.
ఓకే, పూటకైతే 5.5-6 లీటర్ల పాలు ఇచ్చేది, పర్ డే 11.
పర్ డే 11 ఇస్తుంది.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యేది?
ఇది కూడా 4-5 డేస్ అన్న.
4-5 డేస్ అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు, 4-5 రోజులు అవుతుంది అంటే డెలివరీ అయ్యి. ఎన్నో ఈతలు ఉంది ఇది కూడా? రెండో ఈత, మూడో ఈతలు ఉంది.
ఇది మూడో ఈత అన్న.
ఓకే, థర్డ్ లాక్టేషన్ buffalo ఇది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ ఒకసారి అయితే అడుగుదాం. అది ఇమ్రాన్ భాయ్ దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్న ఇది కూడా రెండో ఈత అన్న, సేమ్ గిర్ జాతి, గిర్ సేమ్ గిర్ జాతి buffalo.
రెండో ఈతలో ఉందా? ఓకే, చూసుకోవచ్చు ఇది.
దీనికి కూడా 5-5 రెడీ ఉన్నాయి.
ఓకే, 5-5 రెడీగా ఉన్నాయి ప్రజెంట్. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ?
ఇది అయి 4 డేస్ అన్న.
4 డేస్ అవుతుంది. అన్నీ కూడా మనకి వారం లోపు డెలివరీ అయిన గేదెలే.
ఇది అయితే డెలివరీ అయినప్పుడే మనం కొనుక్కున్నాం.
ఓకే, డెలివరీ కాగానే మీరు అక్కడ ఎక్కిచ్చారు ఇప్పుడు.
అక్కడ ఎక్కించాం బండి ఆ రోజే.
ఓకే, చూసుకోవచ్చు, హైట్ బాగుంది ఇది, సైజు చూసుకోండి.
ఇంకా రెండో అయితే అన్న, అది ఇంకా మైలానే పడుతుంది చూడండి వెనకాల నుంచి మీకు
పాల కెపాసిటీ? అవునవును, పాల కెపాసిటీ ఎంత ఉంటుంది అందాది ఇది?
అన్న. ఉంటుంది అన్న 6 6 7 7 ఇస్తుంది ఉంటుంది.
6-6 ఉంటుందా? Okay okay, actual milk capacity
యాక్చువల్ milk కెపాసిటీ అదే 14 లీటర్స్ వరకు ఉంటుంది, 14, 16 అట్లా అన్న.
14 లీటర్స్ వరకు. ఓకే
కెపాసిటీ మనం ఇచ్చే తిండి మీద ఉంటుంది అన్న. మనం ఒకవేళ ఫీడ్ పర్సన్
ఓకే, మనం వేసే ఫీడ్ మీద ఉంటుంది దానాన్ని బట్టి. ఇక్కడ చెప్పేది ఏంటంటే మనకి దానా మనం వేసేదాన్ని బట్టి పాలైతే పెరుగుతాయని కూడా చెప్పడం జరుగుతుంది.
అన్న, మనం చెప్పడానికే కొంచెం తక్కువనే చెప్తాం అన్న.
ఓకే, తక్కువనే చెప్తారు,
ఒక 1 లీటర్ పూటకి తక్కువనే చెప్తాం. మీ దగ్గర పోయి మంచి పాలు ఇస్తే మంచిగా ఉంటుంది. ఇంకా
మంచిగా ఉంటుంది. ఓకే, మనం వేసే దానాన్ని బట్టి కూడా మనం పాలైతే ఇంక్రీజ్ అవుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇవన్నీ ఇప్పుడు పాల పిండుతారు. ఇప్పుడు స్టార్ట్ చేస్తారా?
ఇప్పుడు పాలు స్టార్ట్ చేస్తారు.
పాలు స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు గేదె murra ఉన్నాయా?
ఇక్కడ murra చూసుకోండి మీరు,
ఓకే, చూసుకోవచ్చు. మనకి జాఫరాబాద్ అయితే 2 లోడ్లు, అట్లాగే murra అయితే ఒక లోడ్ వచ్చిందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి ఇక్కడ.
మళ్ళీ ఒక 2 లోడ్లు బన్నీ, ఇంకొక లోడ్ murra వస్తుంది.
ఓకే ఓకే, మండే రోజు అయితే బన్నీ ఎన్ని లోడ్లు వస్తున్నాయి?
2 లోడ్లు వస్తుంది.
2 లోడ్ల బన్నీ, ఒకటైతే murra వస్తుందా?
అవునన్నా,
ఓకే, ఇక్కడ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. మొత్తం ఎన్ని ఉన్నాయి ఇవి? ఒక లోడ్ వచ్చిందా murra? 11 వచ్చాయి, 10 వచ్చాయి, 11 10 వచ్చినాయి.
murra ఒకటే వచ్చింది, 10 వచ్చినాయి అన్న.
ఓకే, 10 గేదెలు అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే haryana నుంచి దిగాయని చెప్తున్నారు, చూసుకోవచ్చు. ఇమ్రాన్ ఎప్పుడు వచ్చాయి ఇది? మార్నింగ్ వచ్చాయి, ఇప్పుడు వచ్చాయా? మార్నింగ్ వచ్చాయా?
మార్నింగ్ వచ్చినాయి అన్న.
ఓకే, చూసుకోవచ్చు. murra బ్రీడ్ ఉన్నాయి, అట్లాగే జాఫరాబాద్ 2 లోడ్లు దిగాయండి ఇక్కడ. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
అన్న ఇది కూడా రెండో ఈత.
రెండో ఈతలు ఉందా? పాల కెపాసిటీ
ప్రస్తుతానికి పాల కెపాసిటీ 14 లీటర్స్ అయితే ఉంటాయి, 14 లీటర్ ఉంటాయి.
14 లీటర్లు ఉన్నాయా?
కానీ ఇప్పుడు ప్రస్తుతానికి 4.5, 5 అట్లా రెడీ ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ అయితే 4.5-5 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది? ఇది కూడా వారం రోజులు అవుతుందా?
ఇది కూడా వారం రోజులు అవుతుంది అన్న.
ఓకే, చూసుకోవచ్చు.
అవునన్న.
1 వీక్ అవుతుందంటే డెలివరీ అయ్యేది. అది ఈ ముర్రాలో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయి?
ముర్రాలో స్టార్టింగ్ ప్రైస్ 120 అన్న.
1 లక్ష. ఓకే, 1,20,000 అయితే చెప్తున్నారు ముర్రాలో వచ్చి స్టార్టింగ్ ప్రైస్.
అవును
చూసుకోండి, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. పాలైతే 3 పూటలు కాదు 4 పూటలు కూడా చూసుకొని ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్తున్నారు.
అన్న. ఇది కూడా మూడో ఈత అన్న.
మూడో ఈతలు థర్డ్ లాక్టేషన్లో ఉంది. దీని పాల కెపాసిటీ రెడీ ఉన్నాయా?
ప్రస్తుతానికి 6.5 రెడీ ఉన్నాయి. దీన్ని
6.5 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
పూటకి 7.5, 8 ఖచ్చితంగా ఇస్తుంది.
ఓకే, ఈరోజు మార్నింగ్ వచ్చాయి కాబట్టి బాడీ పెయిన్స్ అనేవి ఉంటాయి, కాళ్ళ నొప్పులు అనేది ఉంటాయి వీటికి, అందుకోసం హెవీ సైజ్.
హెవీ సైజ్ buffalo అన్న చూడండి, 16 లీటర్స్ కెపాసిటీ దీన్ని, కానీ 12 రెడీ ఉంది ఇప్పుడు.
అవును, సైజు బాగుంది, ఇది హెవీ సైజ్ ఉంది. 16 లీటర్ల పాలు ఇచ్చే గేదె. 12 ఇప్పుడు అయితే చూసుకోవచ్చు రైతులు.
చూసుకోవచ్చు 12.
ఓకే, 12 అయితే ఇప్పుడు పిండి చూసుకోవచ్చు రైతులు. ఇప్పుడు పాల టైం అయింది కాబట్టి చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాతనే ఫిక్స్ ఏం కాదు, బేరం అయితే బేరం మాట్లాడుకోవచ్చు.
వేరే మాట్లాడుకోవచ్చు అన్న, అట్లా ఏం లేదు.
రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవండి ఎక్కడైనా కూడా.
మనం ఓన్లీ 2000 పెట్టి ఇస్తున్నాం అన్న. మన దగ్గర వస్తే మనం మీకు మొత్తం చూపిస్తాం అట్లా పర్చేసింగ్ ప్రైస్ ఏముంటుందో అవి అన్నీ మేము చూసి రికార్డ్స్ అన్నీ మనం మన దగ్గర క్లియర్ ఉంటుంది, అన్నీ చూపిస్తాం మీకు.
ఓకే, అన్నీ మీరు అందరు రికార్డ్స్ అన్నీ చూపిస్తారు మీరు. ఓకే,
ఏ దానికైనా ప్రైవసీ ఉండదు.
దూడ ఉందా దీని కింద?
దూడ ఉందన్న, అన్నిటికీ దూడలు ఉన్నాయి, ఒక్క దూడ కూడా చనిపోలే ఈరోజు ఈసారి.
ఓకే, అన్ని దూడలు ఉన్నాయా? సేఫ్గా వచ్చాయి అన్నీ కూడా. ఓకే, అన్ని దూడలు సేఫ్గా వచ్చాయని చెప్తున్నారు. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయి ఇక్కడ. అట్లాగే జాఫరాబాద్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, చూద్దాం.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది రెండో ఈత అన్న.
రెండో ఈతలో ఉందా? పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ 14 to 15 litres ఉంటుంది, కానీ 12 రెడీ ఉంది.
12 రెడీ ఉంది. ఓకే, 14-15 లీటర్లు యాక్చువల్ milk కెపాసిటీ అని చెప్తున్నారు. 12 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. ఇక్కడ 6-6 లీటర్ల పాలు ఇస్తున్నాయి లేదని చూసుకోండి. ఇప్పుడు చూసుకోండి, మళ్ళీ ఉదయం మళ్ళీ సాయంత్రం కూడా చూసుకొని వేరే మాట్లాడుకొని ఓకే అనుకుంటే మీరైతే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా ఉన్నాయి కదా?
అవునన్న, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా ఉంటాయి.
ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా ఉన్నాయి. దీని హైట్ బాగుంది, గేదె హైట్ బాగుంది. ప్రజెంట్ అయితే మనకి 6.
అన్నీ ఒక్కొక్కటి సెలెక్ట్ చేసి తెచ్చినామన్న.
అచ్చా, అక్కడ ఇప్పుడు haryana ఎన్ని రోజులు టైం పట్టింది?
దీన్ని కూడా అదే వారం రోజులు టైం పడుతుంది.
వారం రోజులు టైం పట్టింది. ఓకే, చూసుకోండి, మనకి haryana లో అయితే ప్రజెంట్ అయితే రేట్లు పెరిగే ఉన్నాయి కదా. అక్కడ కూడా రేట్లు చాలా పెరిగాయి.
చాలా పెరిగినాయి అన్న. అసలు ఇన్నేటి బర్రెలే లేవన్న, అన్నీ ప్రెగ్నెంటే ఉన్నాయి.
లేవు అసలు, అన్నీ కూడా ప్రెగ్నెంట్తోనే ఉన్నాయి.
కానీ మన దగ్గర ఏంటంటే మీరు వచ్చే మా దగ్గర అన్ని బర్రెలకి అది మైల పడుతూనే ఉంటుంది.
ఓకే,
మీరు చూసి తీసుకోవచ్చు. మనం వేరే వాళ్ళలాగా అట్లా పాత బర్రెలు ఏం అమ్మం. 1 month 2 months పాలు తీసి అట్లా ఏం ఉండదు.
అట్లేముండదు.
ప్రతి బర్రె కూర్చోగానే దానికి మైల పడుతూనే ఉంటుంది. మీరు చూడండి ఇప్పుడు కూడా, ఇందాక కూడా చూసిరు కదా ఆ బర్రెకి అట్లా.
ఓకే, అన్నీ కూడా మనకి వారం 10 రోజులు అవుతుంది డెలివరీ అంతే.
మేము ఇనేటివి జున్ను పాల మీద చూసి తీసుకొస్తాం అన్న.
ఓకే, జున్ను పాలు అక్కడ
ఇనిన రోజు లేకుంటే సెకండ్ డేనే మేము కొనుక్కొని బండిలో పెట్టేస్తాం.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది మూడో ఈత అన్న.
థర్డ్ లాక్టేషన్ buffalo, పాల కెపాసిటీ అందాదా?
థర్డ్ లాక్టేషన్ పూటకి 6 లీటర్స్ రెడీ ఉంది, కానీ 16 లీటర్స్ కెపాసిటీ, పూటకి 8 litres capacity.
6 litres ready ఉంది. Okay okay, actual milk capacity అయితే 16 లీటర్లు అని చెప్తున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ 6 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
6 లీటర్ ప్రతి ఒక్కరికి రెడీ ఉన్నాయి.
ఓకే, ప్రతి దానికి కూడా ప్రతి గేదె కూడా బాడీ పెయిన్స్ ఉంటాయి. ఇప్పుడే ఈరోజు మార్నింగ్ దిగాయి కాబట్టి వాళ్ళు కాళ్ళ నొప్పులు కూడా ఉంటాయి వీటికి. ఎందుకంటే 5 డేస్ పట్టిందా ట్రావెల్స్ మొత్తం జర్నీలో?
ఇది కొంచెం అర్జెంట్గా తెచ్చినాం, అందుకే కొంచెం ఈ బర్రెలకి నొప్పిలు ఉన్నాయి.
అర్జెంటు తెచ్చిరా? ఓ అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే, ఒక స్టాప్.
ఒక స్టాప్ మేము తీసేసినాం. యాక్చువల్గా 5-6 స్టాప్స్ ఉంటాయి, కానీ 4 స్టాప్స్లోనే తెచ్చుకున్నాం, అందుకని కొంచెం నొప్పిలు ఎక్కువ ఉన్నాయి.
అవునవును, ఓకే, నొప్పులు ఎక్కువ ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు, మనకైతే
ఎందుకంటే మన దగ్గర కస్టమర్ డిమాండ్ కొంచెం ఎక్కువ ఉంటే అందుకనే
ఎక్కువ ఉన్నది. ఓకే, ఇవన్నీ ఇప్పుడు మనకి రైతులకి సేల్కే ఉన్నాయిగా?
అన్ని రైతులకు సేల్కే ఉన్నాయన్న.
సేల్కే ఉన్నాయి. ఓకే, స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకి 85,000 నుంచా?
85లో అందులో ఉన్నాయి, ఇందులో 120 1,20,000 నుంచి.
వాళ్ళు జాఫ్రాలో ఉన్నాయి. ఇవైతే 1,20,000. ఓకే, చూసుకోవచ్చు, ముర్రాలు అయితే 1,20,000 స్టార్టింగ్ ప్రైస్ అని చెప్తున్నారు. అట్లాగే జాఫ్రాలో వచ్చేసి 85 చెప్తున్నారు.
ఇది ఫస్ట్ టైమర్, ఇది
ఇది తొలసూరు పడ్డ ఫస్ట్ టైం మరి ఇది తొలి అది గేదె.
తులసూరుపడ్డ ఫస్ట్ టైమర్ ఇది.
ఇది పాల కెపాసిటీ అందాదా దీనిది?
ఇది కూడా ఉంటుంది అన్న పూటకి అది 14 లీటర్స్ కెపాసిటీ ఉంటుంది, కానీ ప్రస్తుతానికి అయితే 4.5, 5 ఇట్లా రెడీ ఉంది.
14 లీటర్ కెపాసిటీ. ఓకే, ప్రజెంట్ అయితే 4.5-5 లీటర్లు అయితే రెడీగా ఉంది. తొలిత ఉంది ఇది. ప్రజెంట్ అయితే డెలివరీ కూడా వారం 10 రోజులు అవుతుంది. అన్ని కూడా డెలివరీ వారం 10 రోజులు అవుతుందని చెప్తున్నారు.
పానీపిల్ల
చూసుకోండి, మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇప్పుడు మన ఫామ్లో తీసుకున్న గేదెలకి మీరు ఇచ్చే గ్యారంటీ?
మనం ఇచ్చే గ్యారంటీ ఒకటే అన్న, అన్ని పచ్చి బర్రెలు ఉంటాయి మన దగ్గర, అన్నిటికీ ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నిటికీ మైలా పడుతూనే ఉంటాయి.
ఓకే
మీరు చూసి ఎక్కడి నుంచైనా బర్రెలు తీసుకోండి, కానీ మైలా ఉంటుంది కదా, మైలా పడేటివి చూసి తీసుకోండి, మీకు పచ్చి బర్రెలు అని కన్ఫర్మేషన్ ఉంటుంది.
ఓకే
మన దగ్గర పాత బర్రెలు 2-3 నెలలు పాత బర్రెలు ఏమి ఉండవు.
ఇంకా ఒకటి ఏంటంటే మనం పాలు చెప్పినంత పాలు కెపాసిటీ ఉంటుందన్న.
ఉంటుందా?
పాలు మీరు ఇక్కడ ఎంత అయితే చూసి పోతారో అంత పాలు ఉంటుంది మీకు ఖచ్చితంగా.
ఓకే. మరి ఇంటికి వెళ్ళాక ఏమైనా గ్యారంటీ ఉందా?
ఇంటికి వెళ్ళాక మీరు ఒక 5-6 డేస్ చెప్పినా కదా, అదే నార్మల్ ఒక 5-6 డేస్ చూడండి, దాని తర్వాత మీకు చెప్పినంత పాలు ఇస్తాయి.
ఓకే,
లేకుంటే మీరు ఏదైనా ఉంటే మాకు ఫోన్ చేసి మాట్లాడవచ్చు, ఎక్స్చేంజ్ ఏం చేయాలో దానికి సమాధానం మనం చేద్దాం.
మాట్లాడవచ్చు. ఓకే. ఇప్పుడు జాఫరాబాద్ గేదెలకి murra దగ్గర తేడా ఏంటి అసలు? అంటే ఫీడ్ విషయంలో అయితే ఏంది?
Jafrabadi ఫీడ్లో ఏం లేదన్న, Jafrabadi పాలు మంచి ఇస్తుంది, దీనికి ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, ఇంకా 1 year వరకు పాలు ఇస్తాయి.
మంచిగా ఇస్తాయి. Okay okay
అవి కట్టడానికి 2 monthsలో వచ్చేస్తాయి, కానీ Jafrabadi కట్టడానికి 5 months 6 monthsలో వస్తాయి.
okay ఓకే
అప్పుడే మీకు 2-3 months మీకు తేడా వస్తుంది కదా, ఆ 2-3 months ఇవి పాలు ఎక్కువ ఇస్తాయి అనమాట.
okay ఓకే. ఇప్పుడు చాలామందికి ఒక అపోహ ఉంది జాఫరాబాద్ సెకండ్ టైం కట్టట్లేమని, ఏముందా?
అట్లా ఏమి ఉండదన్న, అన్నీ మా దగ్గర మస్తు మంది ఉన్నారు. మేము మా దగ్గర వస్తే మేము ప్రూఫ్ చూపిస్తాం.
ఓకే.
వాళ్ళ దగ్గర 5-5 ఈతలు అయినాయి ఇప్పటికి. మన దగ్గర కొనుక్కోపోయినాక 5 times పిల్లలు పెట్టింది.
ఓకే ఓకే. అంటే క్రాసింగ్ చేపించడం కానీ సెమన్ అంతా.
అట్లా ఏం లేనా, ఏంటంటే వీటికి ఇవి పెద్ద బ్రీడ్స్, హెవీ బ్రీడ్, ఇంకా కొంచెం అడవి బర్రెలు కాబట్టి వీళ్ళకి పోతూ 100% ఉండాలి.
ఓకే, బుల్తోనే.
బుల్తోనే క్రాస్ అవుతాయి. వాటికి ఏంటంటే మీరు సీమన్ వేసినా పని చేస్తే అవి షార్ట్ సైజ్ buffaloes, వాళ్ళకి ఫ్యాట్ కాంటెంట్ తక్కువ ఉంటాయి, బాడీలో వాటర్ పర్సంటేజ్ తక్కువ ఉంటాయి.
ఓకే. ఓకే, ఖచ్చితంగా ఉండాలి.
వీటికి బుల్ ఖచ్చితంగా ఉండాలి.
ఓకే.
అసలు ఏంటంటే అన్న, బుల్ అయినా సీమన్ అయినా, ఇప్పుడు బుల్ ఎందుకు అంటున్నామంటే మన దగ్గర బుల్ ఉంటే ఇవి అరుస్తాయి కదా, అరవంగానే బుల్ అది పట్టుకుంటుంది.
ఓకే
బుల్ వీళ్ళు హీట్ పట్టుకొని వీళ్ళు వాసన పట్టుకొని అప్పటికప్పుడే సేమ్ డే హీట్ చేస్తే క్రాసింగ్ అవుతాయి.
ఓకే ఓకే.
అందుకే కట్టిస్తాయి. ఇప్పుడు మనం డాక్టర్ని ఫోన్ చేసినాం, అన్నా నేను సాయంత్రం వస్తా, అన్నా నేను రేపు వస్తా, రేపు వచ్చి సేమన్ వేస్తా అంటే ఈ 24 hours gap ఇచ్చింది కదా, ఆ 24 hours గ్యాప్లో మనకు అది కన్సీవ్ చేసే పర్సంటేజ్ తగ్గిపోతుంది.
ఓకే. ఈ బుల్ ఉంటే ఏంటంటే మనకి
ఎందుకంటే డైరీ ఫామ్లలో పోతు ఉండాలి. ఇప్పుడు మన దగ్గర కూడా మనం పోతులు పెట్టినాం, murra పోతు, జాఫరాబాదీ పోతు, కోచర్ పోతులు, ఇంకా సింగాల్ పోతులు కూడా వస్తున్నాయి.
పెట్టిరా? ఓకే.
మన దగ్గర పోతులు కూడా ఉంటున్నాయి.
ఓకే, బుల్స్ కూడా తెస్తారు.
ఎవరికైనా కావాలంటే పోతుల కోసం కూడా రావచ్చు.
ఓకే ఓకే ఓకే. ఇమ్రాన్ భాయ్, ఒకసారి మనకి కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పరా?
మన కాంటాక్ట్ నెంబర్ 9100070100. మీకు మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు 24 అవర్స్లో, అట్లా ఏం లేదు. మీరు బర్రెలు కొనుక్కోకపోయినా మాకు ఫోన్ చేసి మాకున్నంత ఎక్స్పీరియన్స్ మీరు తీసుకోండి. నాకంత లేదు, నేను వచ్చి 2-3 years అయింది. కానీ మా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, మా అన్న వాళ్ళు, మా ఫ్రెండ్స్, వాళ్ళకి 30 years 25 years experience ఉన్నాయి. మీకు ఏం కావాలన్నా మీరు ఫోన్ చేసి మాతో అడగండి.
ఓకే
మాతో కొనుక్కోవాలని అవసరం లేదు, మీరు ఎక్కడి నుంచి కనుక్కోండి, మాకు అది ఇట్లా ఏం లేదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాకు ఫోన్ చేయండి.
ఓకే. అడ్రస్ ఒకసారి చెప్పరా రైతుల గురించి మళ్ళీ?
శంషాబాద్ నుంచి మామిడిపల్లి జల్పల్లికి ఒక రోడ్డు పోతుంది.
ఓకే
ఆ రోడ్లోకి వస్తే బాలాజీ స్కూల్ ఉంటుంది, పాత పోలీస్ స్టేషన్ ఫస్ట్ వస్తుంది, దాటినాక బాలాజీ స్కూల్, ఆ బాలాజీ స్కూల్ దాటినాక ఇంకొక పెద్ద వెంకయ్యనాయుడు ఫామ్ హౌస్, దాని పక్కన గల్లీలో మన బోర్డు ఉంది అక్కడ, ఆ గల్లీలో వచ్చేస్తే సరిపోతుంది.
ఓకే.
Okay madam, thank you.
Okay, thank you అన్న.
చూసుకోవచ్చు, మనం ప్రజెంట్ అయితే రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు 3 లోడ్లు అయితే దిగాయని చెప్పారు. రేటు విషయానికి వస్తే జాఫరాబాద్లో 85,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉందని చెప్పారు. మరి 85,000 అయితే కొంచెం షార్ట్గా ఉంటుంది. 5-5 లీటర్ పాలు, 4-4 లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నారు. అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన దాంట్లో అయితే 1,20,000 నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉందని చెప్తున్నారు. 1,20,000 నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉందని చెప్తున్నారు. పాల కెపాసిటీ వచ్చి 12 లీటర్లు అని చెప్తున్నారండి. 6-6 లీటర్ పాలు ఇస్తున్నాయని చెప్తున్నారు. మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. ఇక్కడ వచ్చి చూసుకొని జాగ్రత్త కొనుగోలు చేయండి. ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకైతే రాయల్ dairyfarm వాళ్ళు చెప్పడం జరుగుతుంది. టైటిల్ నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, LIKE చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.